T twenty world కప్లో team India ఓపెనింగ్ జోడీ ఎవరైతే బాగుంటుందన్న విషయాన్ని తెలిపారో మాజీ బీసీసీ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ. క్రికెట్ ఫ్యాన్స్కి అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ని అందిస్తున్న ఐపీఎల్ మరికొన్ని రోజుల్లో ఎండ్ అవుతుంది. మే ఇరవై ఆరున ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే వెంటనే జూన్ రెండున యూఎస్ వెస్టిండీస్లో mega tournament I C C T twenty World Cup start అవబోతుంది. అయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత్ బరిలోకి దిగుతున్న సంగతి అయితే తెలిసిందే. అయితే టోర్నీలో team India ఓపెనింగ్ జోడీగా ఎవరైతే బాగుంటుందో ప్రస్తుత ఢిల్లీ క్యాపిటల్స్ మెంటర్ సౌరవ్ గంగూలీ ఇలా చెప్పారు. అయితే రోహిత్ శర్మకు జోడీగా విరాట్ కోహ్లీని ఓపెనర్గా పంపాలని, ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో రోహిత్ శర్మ గొప్పగా రాణించలేదు. అయితే చెన్నైలో సెంచరీ కొట్టడం మినహా అద్భుతమైన ఇన్నింగ్స్తో ఆడలేదు. అయితే దీంతో టీ ట్వంటీలో హిట్మెన్ ప్రదర్శనపై ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. అయితే తాజాగా గంగూలీ రోహిత్కు మద్దతుగా నిలిచాడు. అయితే రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో కెప్టెన్గా అలాగే ఒక ఆటగాడిగా అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తాడని చెప్పారు. అలాగే రోహిత్ శర్మకు పెద్ద టోర్నమెంట్లో అద్భుతంగా రాణించిన రికార్డు కూడా ఉంది. ఐసీసీ మెగా ఈవెంట్స్లో హిట్ మ్యాన్ మంచి ఫామ్లోకి అయితే వస్తాడు. ప్రస్తుత ఇండియన్ ప్రీమియర్ లీగ్లో విరాట్ కోహ్లీ ఓపెనర్గా అయితే అదరగొడతాడు. దీంతో టీ ట్వంటీ వరల్డ్ కప్లో రోహిత్ శర్మకు జోడీగా విరాట్ కోహ్లీ అయితే పరుగుల వరద పారుతుందని, దీనివల్ల ఓపెనింగ్ జోడీ భారీ స్కోర్ నమోదు చేస్తే మిగతా ప్లేయర్లు దాన్ని అందిపుచ్చుకుని మరింతగా రెచ్చిపోయి ఆడే అవకాశం ఎంతైనా ఉందని సౌరవ్ గంగూలీ ఇలా తెలిపారు. అలాగే చేజింగ్లో కొండంత టార్గెట్ ఉన్నా కూడా ఈ ఇద్దరు జోడీ మాత్రం అద్భుతమైన స్టార్ట్ కనుక అందిస్తే team India గెలిచేందుకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుందని, Rohit Sharma hitting, Virat Kohli standing, T twenty World కప్లో ఇంతకు మించి ఓపెనింగ్ జోడీ ఉండదని సౌరవ్ గంగూలీ అయితే తెలిపారు. అయితే ప్రస్తుతం ఐపీఎల్లో విరాట్ కోహ్లీ పదమూడు మ్యాచ్లకు గాను అరవై ఆరు పాయింట్ పది యావరేజ్తో మొత్తం అరవై ఆరు పరుగులైతే చేశాడు. ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగా మీ వరకు చేరాలి అంటే ముందుగా మన BBS SPORTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే చేరుతుంది. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. Thank you for watching.